నేరాల నియంత్రణకే పోలీస్ శాఖ ఆధ్వర్యంలో కార్డన్ సెర్చ్ నిర్వహిస్తున్నట్లు ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేట డీఎస్పీ చెంచుబాబు తెలిపారు. నాయుడుపేట మండల పరిధిలోని శ్రీనివాసపురంలో డీఎస్పీ చెంచుబాబు ఆధ్వర్యంలో అర్బన్ సీఐ బాబీ, నలుగురు ఎస్ఐలు పోలీస్ సిబ్బందితో కలిసి కార్డన్ సెర్చ్ నిర్వహించారు. ఇంటింటికి వెళ్లి వాహనాలు తనిఖీ చేశారు. ఈ సందర్భంగా డీఎస్పీ చెంచుబాబు మాట్లాడుతూ శ్రీనివాసపురం ప్రభుత్వ లేఅవుట్ ప్రాంతం అభివృద్ధి చెందుతున్న క్రమంలో బయట ప్రాంతాల నుంచి వచ్చిన అనుమానిత వ్యక్తులు సంచరిస్తున్నట్లు సమాచారం రావడంతో ఈ కార్డన్ సెర్చ్ నిర్వహించడం జరిగిందన్నారు. అనుమానిత వ్యక్తులు వస్తే పోలీసులకు సమాచారం ఇవ్వాలని కోరారు. వాహనాలు నడిపేవారు అన్ని ధృవీకరణ పత్రాలు వెంట ఉంచుకోవాలని సూచించారు.
తక్కువ ఇళ్ళు ఉన్నాయి సార్. ఉంటున్న ఇల్లు చాలా తక్కువ ఉన్నాయి సార్. ఉన్న వాళ్ళందరి దగ్గర
పెట్టండి. పెద్ద ఆయన ఒక ఆయన మొత్తానికి ఇన్ఛార్జి పెడితే అసలు ఎవడు వస్తున్నాడు పోతున్నాడు చూసుకుంటారు, ఏమన్నా ఉంటే మంచి చెడ్డ ఉంటే చెబుతారు. అది చేస్తే కదా ఎవడు. నువ్వేం ఎన్ఆర్ఓనా? నువ్వేమని పట్టరాలేదా? మీరు ఇంకా దొరవారి సత్రం వాళ్ళు ఉన్నారు, నైట్ అవుట్
నిమిషం.
దీన్ని ఎవరికైనా ఇష్టం కూడా ట్యాగ్ చేస్తారు. అందరూ చూడండి, రాత్రిపూట నెక్స్ట్ మనకి డిజిటల్ క్యామ్ వచ్చింది, జస్ట్ ఫింగర్ ప్రింట్ వీళ్ళందరికీ. ఇలాంటి వాళ్ళు ఎవరన్నా కనిపిస్తే పోలీస్ స్టేషన్ తీసుకురావాలి. నైట్ డ్యూటీలు ఎప్పుడు నైట్ డ్యూటీ వచ్చినా. అలాగే దొరవారి సత్రం వాళ్ళు టోల్ ప్లాజా మీద దగ్గర ఉన్నా, ఏదన్నా జంక్షన్ దగ్గర ఉన్నా, ఈయన ఎవడో పోతున్నాడు అనుమానంగా ఉంది, తీసుకెళ్తాం, ఏలుముద్ర తీసుకుంటాం, ఫోటో తీసుకుంటాం, పేరు అడ్రస్ రాసుకొని పంపించేస్తాం. ఏం పోలీస్ స్టేషన్ పెట్టాం. అర్థమైందా? ఉండేవాళ్ళు, అంతకన్నా పెద్దవాళ్ళు అవసరం లేదు. అర్థమైందా? తమిళనాడు, ఒరిస్సా అట్లాంటి వాళ్ళు అయితే ఎంతమంది అయినా పర్వాలేదు. వాళ్ళందరినీ తీసుకొచ్చి ఏలుముద్రలు తీసుకుంటే మన దగ్గర డేటాబేస్లో రికార్డ్ అయ్యింది. ఎప్పుడన్నా దొంగతనాలు జరిగి ఛాన్స్ చూస్తే టాలీ అయ్యింది. ఇది ఉద్దేశం. నేను అనుకోవటం కాదు, కేసులు పెట్టించాను, పెట్టి కేసులు రాపించండి, సరేనా? ఎవరైనా రిసెప్షన్ వాళ్ళు వచ్చారా? రిసెప్షన్ ఇల్లు కడతా ఉన్నారు, కాలనీ లేఅవుట్ డెవలప్ అవుతా ఉంది. దీంతో ఎక్కడెక్కడి నుంచి బయట నుంచి గుర్తు తెలియని వాళ్ళు వచ్చి కొంతకాలం ఉండటం, ఇలా ఉంటున్నారు సస్పీషియస్ అని ఉన్న సమాచారంతో ఒక ఇల్లు చెక్ చేయడం జరిగింది, కార్డినెన్స్ సెట్ చేయడం జరిగింది. ఇక్కడ ఇల్లులో ఒక పదిహేను ఇరవై ఇల్లు మాత్రమే ఆక్యుపై అయింది, మిగతా ఖాళీగా ఉంటున్నాయి. సో వాళ్ళందరి దగ్గర ఆధార్ కార్డు ఆధార్ కార్డు డేటా తీసుకోవడం జరిగింది. ఎవరైనా సరే కొత్త వ్యక్తులు, బయట వ్యక్తులు వచ్చి, ఎందుకంటే నేషనల్ హైవేకి దగ్గరగా ఉంది కాబట్టి, తమిళనాడుకు దగ్గరగా ఉంది కాబట్టి ఎవరైతే వాళ్ళు వచ్చి ఇక్కడ నేరాలు చేసే అవకాశం ఉంది. కాబట్టి కొత్త వ్యక్తుల మీద నిఘా పెట్టాలన్న ఉద్దేశంతో ఈ కార్డినెన్స్ సెర్చ్ ఆపరేషన్ చేయడం జరిగింది. దీనికి నాయుడుపేట టౌన్ సిఐ గారు, నాయుడుపేటలో నాయుడుపేట నాయుడుపేట రూరల్ సర్కిల్లో ఉండే ఎస్ఐలు, సిబ్బంది అంతా పార్టిసిపేట్ చేయడం జరిగింది.
దీంట్లో ఆ, రెండు మూడు వెహికల్స్ తప్పితే పెద్ద పర్టికులర్ చెప్పుకోదగిన ఏం క్యాచెస్ కానీ ఏం జరగలేదు. కాబట్టి ఈ ఈ ప- ఈ ప్రయత్నం అనేది కంటిన్యూస్గా నాయుడుపేట, సూళ్లూరుపేట పరిధిలో తప్పనిసరిగా ఇంకా చాలా ఎక్కువ చేయడం జరుగుతుంది.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం A three news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.